నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఏ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఏంటి మేడం కోతులను చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మళ్ళీ ఉదయాన్నే కోతులు వచ్చేసినాయండి. ఇప్పుడైతే తల్లులు పిల్లలు అన్నీ కలిపి వచ్చినాయి అనమాట. నిజంగా పిల్లలతో వచ్చినప్పుడు కోతుల్ని నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటానండి. నిజంగా సృష్టిలో సరి సమానమైంది ఇంకేది, తల్లి ప్రేమకు సరి సమానమైంది ఇంకేది లేదంటారు కదండి. అందుకనమాట అది జంతువైనా మనిషి అయినా ఏదైనా కానీ ఆ బిడ్డల విషయంలో అంతే కేరింగ్గా ఉంటాయి కదా. అందుకని అలా చూస్తున్నానమాట. అవి చూడండి బిల్డింగ్ల మీద దాటుతూ ఉంటాయి. ఆ బిడ్డ మాత్రం అలా పొట్టని అంటి పెట్టుకునే ఉంటుంది. అసలు అది పడిపోదు, ఇది పడిపోనివ్వదు, అంత జాగ్రత్తగా ఉంటాయన్నమాట. నిజంగా అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా, జగమే మరిచే శాశ్వత సత్యమిది, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే, అవతార పురుషుడైనావో అమ్మకు కొడుకే. ఎంత గొప్ప లిరిక్స్ చూశారు కదా. నిజంగా తల్లి ప్రేమకు సరి సమానమైనది ఈ సృష్టిలో ఇంకేదీ లేదని అంటాను నేను. ఎవరైనా దాన్ని ఒప్పుకుని తీరాల్సిందే. చూసారు కదా ఆ తల్లి బిడ్డ ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో. ఇకపోతే ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము బాబ్జీ గారు నేను మూవీకి వెళ్ళామండి. మా ప్రవీణ్ టికెట్లు బుక్ చేసి మీరిద్దరు వెళ్ళి రండమ్మా, సినిమా చాలా బాగుంది అని చెప్పేసి, టికెట్లు బుక్ చేయకుండా ఉంటే వెళ్ళమని చెప్పేసి బుక్ చేసేసి అప్పుడు కాల్ చేసి చెప్పాడనమాట. పెద్దాపురం వెళ్ళామిద్దరం. అది ఇంకా పెద్దాపురంలో నేను కొన్ని కొనుక్కున్నాను, మా ప్రవీణ్ కొనిచ్చాడు. అవి ఈ వీడియోలో ఉంటాయి. ముందుగా ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింటాకెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోతుందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే.
మూవీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఫన్నీగా చూపించిన ఏమంటారు మెసేజ్ ఇచ్చే మూవీ అనమాట. నేను ఆ మూవీ గురించి రివ్యూ కూడా చేసి పెట్టాను ఆల్రెడీ. అదిగోండి ఇంటర్వెల్లో మా బాబ్జీ గారు ఏవో తెస్తున్నారు.
పిలిచారు? అబ్బో! పప్స్ తెచ్చారా? Thank you.
Puffs, egg puffs తెచ్చారు. నేనైతే ఏమీ వద్దు, కూలింగ్ లేని వాటర్ బాటిల్ తండి చాలని చెప్పాను, కానీ ఆయనైతే పప్స్ తీసుకొచ్చారన్నమాట. తర్వాత ఇంక కొన్ని చోట్లకి వెళ్ళి కొన్ని కొనుక్కున్నాను అని చెప్పాను కదా, ఇదేనండి జ్యువెలరీ షాప్కి వెళ్ళాను.
నేను కొనుక్కున్నానని చెప్పడం కాదు సార్.
గోల్డ్ కొన్నాను అనుకున్నారు, గోల్డ్ కాదులేండి. మీకు తెలుసు కదా నా
నా బంగారు కొండ.
కాలి పట్ట తెగిపోయింది, అందుకని పట్టీలు మారుస్తానని చెప్పేసి ప్రవీణ్ కాకినాడ నుంచి నేను వస్తాను, మీరు డాడీ నువ్వు మూవీ అయిపోయిన తర్వాత షాప్కి రండి అని చెప్తే అక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఇది ఆ నెక్స్ట్ డే ఉదయాన్నే షుగర్ టెస్ట్ అంటే ఫాస్టింగ్లో చేయించుకోవాలి కదండి. పొద్దు పొద్దున్నే కొంచెం బాగా నీరసంగా ఉంటుంది ఈ మధ్యన, ఒకసారి షుగర్ టెస్ట్ చేపిద్దామని చెప్పేసి ఆ అబ్బాయిని రమ్మన్నాం అనమాట. ఇంటికి వచ్చే శాంపిల్ తీసుకుని వెళ్తాడు. మళ్ళీ తిన్న తర్వాత గంటన్నర పోయిన తర్వాత రమ్మంటే మళ్ళీ తను మళ్ళీ వస్తాడనమాట. తన పేరు వచ్చి కరుణాకర్, మా దివిల్ సెంటర్లోనే ఉంటాడు. నొప్పి లేకుండా తీస్తాడండి.
అమ్మో! బ్లడ్ వస్తుంది.
చూడండి బ్లడ్ ఎలా వచ్చేస్తుందో.
రమ్మన్నప్పుడు రాదు గానీ.
బాబోయ్ నా నత్తం పోతుంది. కాటన్ పెట్టాడు కదా, కాటన్ దిగానే అలాగే బ్లడ్ వచ్చేసింది అనమాట. అదిగోండి చూడండి.
ఓయమ్మో! నా బ్లడ్ అంతా పోయిందే. మా చిన్నప్పుడు మా పెద్దోడికి దెబ్బ తగిలిందనుకోండి, కొంచెం ఇలా కనిపించిందంటే కొట్టుకుపోతది కదా! మా అమ్మో!
ఇకపోతే
నత్తం వచ్చేస్తుంది, నత్తం వచ్చేస్తుంది అని ఏడుస్తా కూర్చునేవాడు.
చిన్నప్పుడు పిల్లలు అలా అంటారు కదండి.
ఇప్పుడు అలా ఉందనమాట నా పరిస్థితి.
మా పెద్దోడైతే నా నత్తం పోయింది, నా నత్తం పోయిందని ఏడుస్తూనే ఉండేవాడు.
చూడండి ఎంత నత్తం వచ్చిందో.
ఇకపోతే మా సాయి కాలేజీకి వెళ్తున్నాడు అనమాట పొద్దున్నేని. మొన్న ఎప్పుడో ఒకరోజు ఫోన్ మర్చిపోయానని మళ్ళీ దివిల నుంచి వెనక్కి వచ్చాడంట. అది గుర్తొచ్చి మా బాబ్జీ గారు ఫోన్ తీసుకున్నావా అని వాడిని అడుగుతున్నారనమాట. ఇకపోతే ఏంటి మేడం సూత్రాలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదే చెప్పాను కదా పట్టీలు కొనుక్కున్నానని చెప్పేసి పట్టీలు పెట్టుకోవడానికని కాళ్ళకి పసుపు రాసుకుని పెట్టుకుంటాను కదా, ముందు సూత్రాలకి కొంచెం పసుపు పెట్టుకుని ఆ తర్వాత కాళ్ళకైతే పసుపును రాసుకుంటున్నాను అనమాట అండి. ఈ మధ్య అయితే కాళ్ళు మరీ చలిగాలికి పగుళ్ళు వచ్చేసి చాలా డ్రైగా తయారైనాయి. పసుపు రాసుకుని పెట్టుకుంటాం కదా కొత్తది ఏదైనా సరే. నాకైతే శుక్రవారం మంగళవారం పెట్టుకుంటారండి. పొద్దున్నే అమ్మవారి దగ్గర పెట్టేసి తర్వాత ఇలా కాళ్ళకి పసుపు పెట్టుకొని పట్టీలు పెట్టుకుందాం రెడీ అవుతున్నాం. ఈ లోపల మా వారు ఇంటి దగ్గరే ఉన్నారు. సరే ఆయన నేను పెడతాను అన్నారనమాట. సర్లే పెట్టండి, మీ సరదా పాడు చేయడమే అని చెప్పేసి ఆ అవకాశాన్ని అయితే ఆయనకి ఇచ్చేసాను అనమాట. ఇవిగోండి ఈ పర్సులో వేసి ఇచ్చారు పట్టీలు ప్లస్ కుంకుమభరణ. కుంకుమభరణ కూడా తీసుకున్నానండి. నిజానికి మా ఇంట్లో ఇప్పటివరకు వెండి వస్తువులు అంటూ ఏమీ లేవు. నాకు ఎందుకో అంత ఇంట్రెస్ట్గా కూడా అనిపించదులేండి వెండి వస్తువుల మీద. ఎవరైనా కుంకుమభరణలు అవి ఇస్తేనే అవి నేను నల్లగా అయిపోతాయి, నాకు అందుకని పెద్ద ఇంట్రెస్ట్గా అనిపించదు అనమాట. సరేలే ఒక కుంకుమభరణ ఉండాలి కదా, మనకి ముందు ముందు కార్యక్రమాలు ఉన్నాయి కదా, పెళ్ళిళ్ళు అవి అని చెప్పేసి శుభప్రదంగా ముందు కుంకుమభరణ అయితే తీసుకున్నాను. అదిగోండి పట్టీలు. పట్టీలు కూడా ఇప్పటివరకు సిరిమువ్వని, ఆ మువ్వని, ఈ మువ్వని, జాలర్లని లావుపాటి పట్టీలే వేసుకున్నానండి ఇప్పటి వరకు కూడా. ఈసారి ఎందుకో ఇలా సన్నవంటి వేసుకోవాలని అనిపించింది, అందుకే తక్కువలో తీసుకున్నాను. 5 తులాలున్నర అనమాట ఈ పట్టీలు. నా పాత పట్టీలు ఇస్తే వచ్చేసినాయిలేండి. వాడు పట్టీలు కొంటానని వచ్చాడు కానీ ప్రవీణ్, అంచేత ఇంకా అయితే కుంకుమభరణి కొన్నాయన అంటే కుంకుమభరణి కొన్నాడు. ఎలా ఉందండి కుంకుమభరణ? అక్కడ కుంకుమభరణిలాగే కనిపించిందండి. ఇంటికి వచ్చాక చూస్తుంటే మరసెంబులాగా కనిపిస్తుంది నాకు. మీకు ఎలా కనిపిస్తుంది కమెంట్ చేయండి. అంటే మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుందనేసి నగిషీలు డిజైన్లు ఏమీ లేకుండా ఉన్నది కావాలనే తీసుకున్నానులేండి. కానీ ఇంటికి వచ్చాక చూస్తే దాని ఆకారం నాకు మరచెంబులాగా కనిపిస్తోంది.
దీన్ని తగ్గించేయడమేనా?
అంతే,
సేల్ కదా.
సేళ్ళు కాదు, ఎక్కువ వెండి పట్టీలకైతే సేళ్ళు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి ఏం కోరుకుంటున్నారు?
హారం
ఈ పట్టీలు పెట్టుకున్న ఎలా విశేషం మంచిదయ్యి హారం చేయించాలా?
హారం చేయించగలిగి
గట్టిగా చెప్పండి.
పట్టీలు పెట్టుకున్నది ఎలా చేస్తాం, ఒక హారం చేయించగలిగి బ్యాంకులో ఉన్న ఒత్తులను వచ్చేయగలిగి కటింగ్ కవర్ లేదా
ఏ నొక్కేయండి, లూజ్ వచ్చినాయా?
తిరగేసి పెట్టాను.
తిరిగేసి పెట్టారా?
లూజ్గా ఉన్నాయి.
పైకి ఉంటే నాకు నచ్చదు. అసలే సన్నం పట్టీలు కదా, కిందకుంటేనే అందంగా ఉంటాయి. 5 తులాలన్నర కదా అన్నాడు, త్వరగా కిందకు వచ్చేస్తాయి. రావడం లేదా?
అబ్బా! ఎంత డెడికేషన్‌తో ఎంత శ్రద్ధగా పెడుతున్నారో మా శ్రీవారు అని అనుకుంటున్నారు కదా మీరు. కాదండి. అసలు విషయం ఏంటంటే నిజానికి స్పెట్స్ లేకుండా కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు.
మీ చెల్లెళ్ళు మొన్న వచ్చిన కొత్త పెళ్లి చెల్లెళ్ళు చూసి చూడండి మా అన్నయ్య ఎలా పెడుతున్నాడని వాళ్ళ ఆయన వాళ్ళకి చూపిస్తారన్నమాట.
ఆ లింక్ ఆయనకి సరిగ్గా కనిపించట్లేదు. అందుకే అంతసేపు పెడుతున్నారు.
కటింగ్ కూడా
ఎందుకు కటింగ్ కారు?
అదిగోండి మొత్తానికి ఎలాగోలా పెట్టేశారులేండి. పెట్టేసరికి అలా ఉన్నాయి, లూజ్గా ఉన్నాయి, పెద్ద సైజు తీసేసుకున్నామని ఆయన అంటున్నారు.
ఇలా పెడితే బాగుంటాయి, కిందకు వచ్చి అందంగా ఉంటాయి.
లేదండి, నాకు మరీ పైకి కడియాల్లాగా ఉంటే నచ్చదు, అలా కిందకుంటేనే ఇష్టం అని నేను అంటున్నాను అనమాట. ఇవి సన్నం బట్టీలే కదండి, ఎన్ని రోజులు ఉంటే మహా అయితే 1 ఇయర్ ఉంటాయి. అదిగోండి కిందకే అలా ఉంటేనే నాకు ఇష్టం, అందుకే నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. అందరూ పెద్ద సైజు పెద్ద సైజు అంటున్నారు కానీ నాకు ఇలాగే ఇష్టం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే నచ్చినాయి, మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ మాట్లాడవా? ఓయ్ రాము కమ్ దా దా దా. బద్దకం వదలలేదు ఇంకానే. ఏసీ వేసుకుని బజ్జున్నావా? ఏసీ లేకుండా బజ్జేదండి ఈవిడ గారు. ఏసీ ఉంటే దీనికి ఫుడ్ కూడా అవసరం లేదనమాట. ఒక పూట ఏసీ వేసేస్తే చాలు, ఫుడ్ అవసరం లేదు.
ఇకపోతే ఇది మా రాముగాడు. ఈ రాముగాడు ఎలా వచ్చాడు, మీకు కుక్క లేదు కదా అని అనుకుంటున్నారా? ఇది వచ్చి వమ్మింగ్లో మా అన్నయ్య గారి కుక్క అండి, దీని పేరు రాము అనమాట. వమ్మింగ్ వెళ్ళాను నేను, అక్కడి నుంచి ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇవి ఎందుకు వచ్చినాయి? మిమ్మల్ని ఎవరు పిలిచారే? మీరు వచ్చేసారు. ఇవి కూడా పలకరించడానికి వచ్చినాయా? హాయ్ చెప్పడానికి వచ్చాయా? నేను చూసామో నీ కోడి పిల్లలు రయ్యని వచ్చేసే. ఉసిరికాయలు కనిపిస్తున్నాయా? నాకు కనిపించట్లే. కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
ఏం మారిపోతున్నాయా? మారిపోతున్నాయా? పాలు వస్తున్నా.
ఓకే, ఉసిరి చెట్టు ఉసిరికాయలు కాసింది. కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు కాసింది. ఇవిగోండి రేగు పళ్ళు. అలా వెళ్ళింది వస్తుందండి. నేనా ఇప్పుడే ఒక 10 నిమిషాలు అవుతుంది. రేగుపళ్ళు ప్లస్ నాన్నగారు ఇప్పుడే జాంకాయ కోసి తెచ్చిచ్చారు తినమని. ఇకపోతే అది వదిన గారెలు చేసిందంట, అవి కూడా పెట్టింది. ఇవ్వండి ఈ లోపల కోళ్ళు కూడా హాయ్ చెప్పడానికి వచ్చేసినాయి. ఇదనమాట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్యూ ఇలా ఉంటుంది, మొత్తం చెట్లతో. అయినా సరే ఎండ కొడుతుంది గట్టిగా.
గట్టిగా
ఎన్ని చెట్లున్నా ఎండ మామూలుగానే దంచి కొడుతుందన్నమాట. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయిందనే అనిపిస్తుంది ఇక్కడికి వచ్చాక. ఓకేనా? మా అన్నయ్య పిలిచాడే, ఏమో ఒలే ఒలే అని పిలిచాడు.
పొద్దులు గురుకోవడం అయిపోయింది.
ఈ రేగుపళ్ళు మీకు తెలుసా? మంచి ఐరన్ ఉంటుంది దీంట్లో. ఈ రేగుపళ్ళు అంటే మా బాబ్జీ గారికి చాలా ఇష్టం, మా శ్రీవారికి.
కాలేజీకి వెళ్ళారు.
ఎప్పుడు సంక్రాంతి పండగకి వచ్చినప్పుడు ఇంటి నిండా అమ్మ చేసిన పప్పులు ఉండేవి, కానీ అవి తినేవాళ్ళు కాదు పిల్లలు. ఈ రేగుపళ్ళు పొద్దున్నే ఒక బకెట్ పట్టుకెళ్ళిపోతే రోజుకి ఒక బకెట్ రేగుపళ్ళు రాలేవన్నమాట. ఎవరికి వాళ్ళు తెచ్చేసుకొని ఇవే తినేవాళ్ళు. ఇప్పుడైతే మరి పండగ వెళ్ళిపోయింది కదా, తక్కువ ఉన్నట్టున్నాయి. ఉన్నాయా చట్నీ రేగుపళ్ళు?
ఉన్నాయి అక్కడక్కడ ఉన్నాయి, కానీ అయిపోయింది పండగ నాటికి. ఎంత ఎంత
పండక్కే ఎప్పుడు పండక్కే ముమ్మరంగా వచ్చేస్తాయి బకెట్ బకెట్ రోజుకి.
పెద్ద కాయ లేదు, ఇంకా చిన్న కాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా ఎంత కాయ రాలిపోయింది బాబు, ఎంత జనం. ఈ ఇవాళ దేవుడు కట్టుకోనాక ఎంతమంది వచ్చారు.
రేపు ఆదివారం చాలామంది అడుగుతారు. మాఘమాసం కదండి, మాఘమాసంలో శని ఆదివారాలు అండ్ రథసప్తమి రోజు ఈ రేగుపళ్ళనైతే ఖచ్చితంగా దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటారు. అలాగే రేగాకు నెత్తి మీద పెట్టుకుని స్నానం కూడా చేస్తారన్నమాట. ఏదైనా సీజనల్గా వచ్చే వాటితోనే ఆ దేవుడికి నైవేద్యం కూడా పెడతారన్నమాట. లేకపోతే మేమందరం లంచ్ చేస్తున్నాం.
ఇది అత్యవసరన్నం, ఇది పరమాన్నం, ఇది కొబ్బరి పచ్చడి,
ఆ రోజు మాఘ శనివారం నేను వెళ్ళిన రోజు, అందుకని చెప్పేసి
ఇది వచ్చి
ఏంటి ఇందాక
ఈ వంటలు చేశారు వాళ్ళు.
చారు, కొబ్బరి పచ్చడి,
తినేయండి మీరు, తినేయండిలా వచ్చేయండి, తినేద్దరు కానీ.
అయితే నాన్నగారికి అన్నయ్య వాళ్ళకని మళ్ళీ చిక్కుడుకాయ టమాటా కూర కూడా చేసేసింది.
ఇది వచ్చి చిక్కుడుకాయ కర్రీ.
వాళ్ళు మాత్రం ఉల్లిపాయ లేకుండా అత్తేసరు, పచ్చి పులుసు, పరమాన్నం, గారెలు, కొబ్బరి పచ్చడి.
ఏంటి ఇలా వచ్చి అలా తినాలి.
అదిగోండి తను మా వదిన, మరదలు, చెల్లి, నేను నలుగురు కూర్చుని తింటున్నాం. నాకు ఇంకో చెల్లి కూడా ఉందండి, తను కత్తిపూడి. ఇప్పుడు మేము ఐదుగురు కలిసి ఊరు వెళ్తున్నాం అనమాట. కత్తిపూడిలో తనే యాడ్ అవుతుంది. అదిగోండి చక్కగా అరిటాకులు వేసుకుని భోజనం చేసేస్తున్నాం అనమాట.
అక్క కాస్త.
నలుగురు భోజనం చేసేసిన తర్వాత దారిలో కత్తిపూడిలో చెల్లి యాడ్ అవుతుందండి. తుని వెళ్తున్నాము. ఇంకా ఇంకా ఆ విషయం ఎందుకులేండి, తుని వెళ్ళి రావాలన్నమాట. 3 మజిలీలు. నేను దివిలి నుంచి వమ్మింగ్ వచ్చానా, వమ్మింగ్ నుంచి మళ్ళీ కత్తిపూడి, కత్తిపూడిలో మళ్ళీ చెల్లి యాడ్ అవుతుంది. అవన్నీ వెళ్ళి వచ్చేసరికి ఇంటి దగ్గర నా చిన్న కొడుకు సర్ప్రైజ్ ఇచ్చాడండి నాకు. ఏంటా సర్ప్రైజ్ అనుకుంటున్నారా? ఏసీ తెచ్చి బిగించాడండి. అసలు వాళ్ళ డాడీకి కానీ నాకు కానీ చెప్పలేదు కొంటున్నానని చెప్పేసి. నిజంగా బిగ్ సర్ప్రైజ్ అనమాట ఇది మాకు. ఏసీ తెచ్చాడు. ఎండాకాలం వచ్చేస్తుంది కదా, మరి నా అవస్థ చూడలేకపోతున్నాడు, నా చెమటలు అవినే తెచ్చాడనమాట.
వీడియో తీస్తున్నాను.
హ్యాపీ. ఏదన్నా మనం పిల్లలకు కొనడం వేరు, పిల్లలు మన కోసం తెస్తే హ్యాపీయే కదా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో కలుస్తాను.